హలో ఫ్రెండ్స్, మీకు లేటెస్ట్ వీడియోలో మార్కెట్కి ఎక్కడ తీసుకెళ్తామని చెప్పాను కదా, ఈ వీడియోలో అయితే చూపిస్తాను, పూర్తిగా చూసేయండి. ప్రజెంట్ మాకు ఆటో అవైలబుల్గా ఉంది కాబట్టి ఈ ఆటోకి అయితే మాట్లాడుకొని బయలుదేరాము. ఇప్పుడు ఈ కొత్తిమీర ఒక మెడిసినల్ ప్లాంట్ అని మీకు తెలుసా?
ఫ్రెండ్స్
ఈ కొత్తిమీర తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సమస్యలు మరియు బీపీ, షుగర్, అధిక ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. ఇలా ట్రావెల్ చేస్తూ దారిలో చూపించిన లొకేషన్స్ లో ఇది the best అన్నమాట. అరకు లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ స్కూల్ ని చూస్తే తెలిసిపోద్ది మీరు ఏ సంతకి తీసుకెళ్తున్నారని ఈజీగా చెప్పేస్తారు. ఫైనల్ గా మనం మార్కెట్ కి అయితే ఎంటర్ అయిపోయాము. ఆ మార్కెట్ పేరు అరకు సంతబైలు. ఈ మెయిన్ రోడ్ లోనే సంత అనేది జరుగుతది. ఇటువైపు చూడండి, వర్షాకాలంలో ఇలానే ఉంటది సంత. ఇక్కడ చూస్తున్నట్లయితే మా డాడీ ఆల్రెడీ బేరం ఆడడం స్టార్ట్ చేశాడు. ఒక్కో కట్ట ఆరు రూపాయలతో ఇవ్వమంటున్నాడు. అది వర్త్ అయిన ప్రైజో లేదో మీరే చెప్పండి. బేరం ఆడంతసేపు మనమైతే సంతని ఒక రౌండ్ వేద్దాము. యాక్చువల్లీ సంత శుక్రవారం పూట జరుగుతది, కానీ గురువారం నైటే ఇక్కడ మార్కెట్ ఎక్కువగా జరుగుతది. ఇది గురువారం ఈవినింగ్ కాబట్టి సరిగ్గా సంతనైతే చూపించలేకపోయాను. చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ సంత కోసం ఫుల్ వీడియో చేయమంటే తప్పకుండా చేస్తాను.
నేను
వీడియో చేయాలంటే సంత కోసం ఒక వీడియో చేయండి అని కామెంట్ లో అయితే చెప్పండి.
ఫైనల్.
అలాగే ఒక్కొక్క కట్ట ఎనిమిది రూపాయలతో ఇచ్చేసాము. వర్త్ అయిన ప్రైజో కాదో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.